నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మామిడిపల్లి చౌరస్తాలో కిలో 100 గ్రాములు ఎండు గంజాయితో పట్టుబడ్డ మహమ్మద్ వహీద్. మహారాష్ట్ర నాందేడ్ నుంచి రవాణా చేస్తుండగా పట్టుకున్న Armoor excise CI Stevenson Pulsar bike, ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపిన స్టీవెన్సన్. పట్టుబడ్డ వ్యక్తి పెర్కిట్ గ్రామానికి చెందినవాడుగా గుర్తించిన ఎక్సైజ్ పోలీసులు గంజాయి అమ్మినా కొన్నా వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు సిఐ స్టీవెన్సన్.
నిర్వహిస్తుండగా ఒక వ్యక్తి అనుమానాస్పదం కనిపించడంతో ఆ వ్యక్తి దగ్గరున్న సంచిని తనిఖీ చేయగా ఎండు గంజాయి లభించింది. ఎండు గంజాయి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావా అనగా నాందేడ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడున్న కొంతమంది వ్యక్తులకు విక్రయిస్తున్నానని తెలిపినాడు. ఓకే, తర్వాత దాని యొక్క వేయింగ్ మిషన్లో వెయిట్ చెక్ చేయగా 1 కిలో 100 గ్రాములుగా ఉన్నది. తర్వాత కేసు రిజిస్టర్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపించడం జరుగుతుంది. Mohammed Waheed, son of Mohammed Mehmood, residence of Perkit, Armoor.
Sir ఇప్పుడు ఓకే.
Place దగ్గర ఆగడం, ఒక ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది.
అది చెప్పండి.
బైక్, పల్సర్ బైక్, ఒక పల్సర్ బైక్, ఒక మొబైల్ ఫోన్ సీజ్ చేయడం జరిగింది. 1 kg 100 grams కూడా సీజ్ చేయడం జరిగింది. తదుపరి రిమాండ్ కోసం కోర్టులో హాజరుపరుస్తుంది.